KRISHNA Guntur పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి జరిగిన ఓట్ల లెక్కింపు కార్యక్రమం సోమవారం నుంచి ప్రారంభం కానున్నది. ఏసీ కళాశాలలో ఓట్ల లెక్కింపు కార్యక్రమం చేపట్టబోతున్నారు. మొత్తం 3 రౌండ్లలో లెక్కింపు పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకున్నారు. ఈ ప్రక్రియ పూర్తి చేసి విజేత పేరు ప్రకటిస్తారు. అందుకు కనీసం 10 గంటల పైననే పడుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. లెక్కింపు ప్రక్రియ ఏమైనా ఇబ్బందులు ఎదురైనా, ద్వితీయ ప్రాధాన్యత ఓట్లు లెక్కించాల్సిన వచ్చినా మరింత ఆలస్యం అయ్యే అవకాశాలు ఉంటాయని అధికారులు ఇప్పటికే భావిస్తున్నారు. తొలి ప్రాధాన్యత ఓటుతోనే విజేత ఎవరో తేలితే సాయంత్రం 4 గంటలకే ఈ ప్రక్రియ పూర్తవుతుందని, లేని పక్షంలో 2 రోజులు గడపాల్సి వస్తుందని అధికారులు భావిస్తున్నారు. 8 గంటలకు ఓట్ల లెక్కింపు కార్యక్రమం ప్రారంభమవుతుంది. 3 దశల్లో ఈ కార్యక్రమం సాగుతుంది. అభ్యర్థుల సమక్షంలోనే స్ట్రాంగ్ రూమ్లోని సీల్డ్ తొలగించి బ్యాలెట్ లెక్కింపు కార్యక్రమం ప్రారంభమవుతుంది. తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు ఒక్క రౌండ్లో పూర్తయితే ఫలితం వెంటనే తేలుతుంది. లేని పక్షంలో మరో 2 రోజులు పట్టే అవకాశాలు ఉన్నాయని అధికారులు భావిస్తున్నారు.